మహా తిరుమలలో ఇంత ద్రోహమా పాదాల చింత నిర్లక్ష్యంగా పడి ఉన్న శ్రీ మహావిష్ణువు విగ్రహం మహావిష్ణువుకు కోపం వస్తే ప్రళయమే మానవాళికి తీవ్రమైన హాని కలుగుతుంది తిరుమల కొండపై ఉన్న అర్చకులు పురోహితులు దిగివచ్చి పాప పరిహారం చేసి పునః ప్రతిష్ఠించాలి అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి విజయశంకర స్వామి డిమాండ్ ప్రధాన అర్చకులు అందరూ కూడా ఇక్కడికి ఇది మహా ఓరే ప్రచారం దీన్ని ప్రతిష్ఠించి దీనికి పాప పరిహారం చేసుకోవాలి పూజలు చేయాలి ఇది ఇది దీని కనుక ఇట్లే కనుక ఉంచితే మహావిష్ణువు కనుక గొప్ప వస్తే ప్రమేయం వస్తుంది మానవానికి తీవ్రమైనటువంటి హాని కలుగుతుంది ఈ విగ్రహాన్ని కింద పడేడు ఏంటి గాంధీ సీసాలు చుట్టూ పడేడు ఏంటి మహాపచారం మహాచారం అయ్యా అచ్చకున్నారా తిరుమలగొండపై ప్రధాన హచ్చకున్నారా అర్చకులన్నారా పురోహితులారా రండి ఆదుకోండి అసలు ఈ విధంగా అత్యవసరంగా టీటీడీలో ఉన్నటువంటి అర్చకులు పురోహితులు వచ్చి ఈ విగ్రహాన్ని నిలబెట్టి దీనికి పరిహారం చేసి హోమాలు చేయాలి అంతవరకు నేను ఇక్కడి నుంచి లేచేది లేదని ఓం నమో వెంకటేశ్వర నామస్మరణ చేస్తున్నానండి ఈ విగ్రహాన్ని పోలీసు గాని వర్కర్స్ గాని ఎవరే కానీ తాకి నిలబెట్టద్దు అర్చకులు రావాలి దీనికి పాప పరిహారం చేయాలి చేయాలి అప్పటి వరకు నేను ఓం నమో వెంకటేశయ్య నామస్మరణ చేసుకుంటాను ఇంతకు మించిన నా పేరు విజయశంకర్ స్వామి అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి తిరుపతి ఇంత ద్రోహమా అసలు ఈ విగ్రహం పడివేస్తుంటే